ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం నలభైవ అధ్యయనం. అందులో బాబా కథలు, దేవుగారి ఇంటిలో ఉద్వాపనకు బాబా సన్యాసి వేషంలో మరి ఇద్దరితో ఇద్దరిని తోడుకొని పోవుట. రెండవది హేమాడ్ పంత్ ఇంటికి ఫోటో రూపంలో పోవుట. ఈ అధ్యయనంలో రెండు కథలు చెప్పదనము. ఒకటి, దహనులో దేవ్ దేవుగారింటికి అంటే బివి దేవుగారింటికి వారి తల్లి ఆచరించిన ఉద్యాపన వ్రతమునకు బాబా వెళ్ళుట. రెండు, బాంద్రాలోని హేమాడ్ పంత్ ఇంటికి హోలీ పండుగ నాడు భోజనమునకు పోవుట. తొలి పలుకులు. శ్రీ సాయి సమర్థుడు పావనమూర్తి తన భక్తుల కిహ పర విషయములందు తగిన సలహాలు నిచ్చి జీవిత పరమావధిని పొందునట్లు చేసి వారిని సంతోషపెట్టును. సాయి తన హస్తమును భక్తుల తలపై పెట్టి తమ శక్తులను వారి లోపలికి పంపించి భేదభావమును నశింపచేసి ఆ అప్రాప్యమును ప్రాప్తింపజేయును ఆప్రాప్యమును ప్రాప్తింపజేయును. వారు తమ భక్తుల ఎడ భేదము లేక తమకు నమస్కరించిన వారిని ఆదరముతో అక్కున చేర్చుకొనెడివారు. వర్షాకాలములో నదులు కలియు సముద్రము వలె బాబా భక్తులతో కలిసి తమ శక్తిని స్థాయిని శిష్యులకిచ్చును. దీనిని బట్టి ఎవరైతే భగవద్భక్తుల లీలలను పాడెదరో వారు భగవంతుని లీలలను పాడిన వారి కంటే గాని అంతకంటే ఎక్కువ గాని దేవుని ప్రేమకు పాత్రులగుదురని తెలియవలెను. ఇక ఈ అధ్యయనంలోని కథలు వైపు మరలెద మరులెదము. ఈ కథలు చెప్పుకుందాం. ఇంకా అప్పుడు బాబావారు ఏమంటున్నారు ఇక్కడ? బాబావారు భక్తులతో కలిసిపోయి తన శక్తిని ఎవరైతే గుర్తించారో వారి వెంటనే ఉంటూ వారి వెన్నంటూనే ఉంటూ బాబావారు కాపా కాపాడేవారు. బాబావారు ఏం చెప్పారు? ప్రతి భక్తునికి ఉండవలసినది శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో ఏ పని చేసినా అందులో విజయం తథ్యం. ఆయన ఖచ్చితంగా మన వెనకంటే ఉంటూ మనలోనే ఉంటూ ముందుకు నడిపిస్తారు. ఇది నిజం. సాయి భక్తులు గమనించుకోవాలని కోరుకుంటున్నాను. దేవ్ గార్ ఇంట ఉద్యాపన ఉద్యాపన వ్రతము. దహనులో బివి దేవ్ గారు మమల్తా మమలతాదారుగా నుండెను. వారి తల్లి ఇరవై ఐదు ముప్పై నోములు నోచెను. వాని ఉద్యాపన చేయవలసి యుండెను. ఈ కార్యములో నూరు రెండు వందల మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టవలసి యుండెను. ఈ శుభకార్యమునకు ముహూర్తము నిశ్చయమయ్యెను. దేవ్ గారు బాపూసాహెబ్ జోగ్ గారికొక లేఖ వ్రాసి అందులో బాబా ఈ శుభకార్యమునకు దయచేయు దయచేయవలయననియు వారు రాకున్నచో అసంతృప్తికరముగా నుండుననియు రాసెను. జోగ్ ఆ ఉత్తరం చదివి బాబాకు వినిపించెను. మనఃపూర్వకముగా విజ్ఞాపమును విని బాబా ఇట్లనెను: నన్నే గుర్తుంచుకొను వారిని నేను మరువను. నాకు బండిగాని టాంగా గాని రైలు గాని విమానము గాని అవసరం లేదు. నన్ను ప్రేమతో పిలుచిన వారి యొద్దకు నేను పరిగెత్తిపోయి ప్రత్యక్షమయ్యెదను. అతనికి సంతోషమైన జవాబు రాయుము. నీవు నేను ఇంకొకరు సంతర్పణకు వచ్చెదమని రాయుము. జోగ్ బాబా చెప్పినది దేవ్కు లేఖ రాసెను. దేవుగా దేవుగారు ఆ లేఖ చదివి ఎంతో సంతసించిరి. కానీ బాబా రహతా, రుయ్యు, నీమ్గాం దాటి ప్రత్యక్షముగా ఎక్కడికి పోరని ఆయనకు తెలియును. బాబాకు ఆవశ్యకమైనదేమియూ లేదు. వారి సర్వాంతర్యామి అగుటచే హఠాత్తుగా నే రూపముననైనా వచ్చి తమ వాగ్దామును వాగ్దానమును పాలించవచ్చుననుకొనెను. ఉద్యాపనకు కొద్ది రోజులు ముందుగా బెంగాలీ దుస్తులను ధరించి సన్యాసి యొకడు గో సంరక్షణముకై సేవ చేయుచు దహను స్టేషన్ మాస్టర్ వద్దకు చందాలు వసూలు చేయు మిషతో వచ్చెను. స్టేషన్ మాస్టారు సన్యాసిని ఊరిలోపలికి పోయి మమలతాదారుని కలుసుకొని వారి సహాయముతో చందాలు వసూలు చేయమనెను. అంతలో మమల్తాదారే అచటికి వచ్చెను. స్టేషన్ మాస్టారు సన్యాసిని దేవ్ గారికి పరిచయము పరిచయమొనర్చెను. ఇద్దరూ ప్లాట్ఫారం మీద కూర్చుండి మాట్లాడిరి. దేవు ఊరిలో నేదొక మరొక చందాపట్టి రావూసాహెబ్ నరోత్తమశెట్టి నడుపుచుండుటచే ఇంకొకటి ఇప్పుడే తయారు చేయుట బాగుండదని చెప్పి రెండు లేదా నాలుగు మాసముల పిమ్మటకు రమ్మని చెప్పెను. ఈ మాటలు విని సన్యాసి ఇచట నుండి పోయెను. ఒక నెల పిమ్మట యా సన్యాసి యొక టాంగాలో వచ్చి పది గంటలకు దేవ్ గారి ఇంటి ముందర ఆగెను. చందాల కొరకు వచ్చెనేమోననియు దేవ్ అనుకొనెను. ఉద్యాపనకు కావలసిన పనులలో దేవ్ గారు నిమగ్నులై యుండుట చూచి తాను చందాల కొరకు రాలేదనియు భోజనమునకై వచ్చితినని సన్యాసి చెప్పెను. అందుకు దేవ్ మంచిది, చాలా మంచిది, మీకు స్వాగతం, ఈ గృహము మీదే అనెను. అప్పుడు సన్యాసి ఇద్దరు కుర్రవాళ్ళు నాతోనున్నారు అనెను. దేవ్ మంచిది, వారితో కూడా రండు అనెను. ఇంకా రెండు గంటల కాలపరమతి యుండుటచే వారి కొరకు ఎచ్చటికి పంపవలెనని అడిగెను. సన్యాసి ఎవరిని పంపనవసరం లేదనియు తామే స్వయముగా వచ్చెదనమనియు చెప్పెను. సరిగా పన్నెండు గంటలకు రమ్మని దేవ్ చెప్పెను. సరిగా పన్నెండు గంటలకు ముగ్గురు వచ్చి సంతర్పణలో భోజనం చేసిన పిమ్మట వెడలిపోయిరి. ఉద్యాపన పూర్తి కాగానే దేవ్ గారు బాపూసాహెబ్ జోగ్కు ఉత్తరం రాసెను. అందులో బాబా తన మాట తప్పెనని రాసెను. జోగ్ ఉత్తరం తీసుకుని బాబా వద్దకు వెళ్ళెను. దానిని తెరవక మునుపే బాబా ఇట్లనెను: హా, వాగ్దానము చేసి దగా చేసి చేసితినని నన్ను నన్ననుచున్నాడు. ఇద్దరితో కూడా నేను సంతర్పణకు హాజరైతిని, కానీ నన్ను పోల్చుకొనలేకపోయెనని వ్రాయుము. అట్టివాడు నన్ను పిలవనేలా? సన్యాసి చందాల కొరకు వచ్చెనని అనుకొనెను. అతని సంశయమును తొలగించుటకై మరిద్దరితో వచ్చెన్ వచ్చెననంటిని. ముగ్గురు సరిగా భోజనం వేళకు వచ్చి ఆరగించలేదా? నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములైనా విడిచెదను. నా మాటలు నేనెప్పుడూ పొల్లు చేయను. ఈ జవాబు జోగ్ హృదయంలో ఆనందం కలగజేయును. బాబా సమాధానమంతియు దేవ్ గారికి వ్రాసెను. దానిని చదువగానే దేవుకు ఆనంద బాష్పములు దొరలెను. అనవసరముగా బాబాను నిందించ నిందించ నిందించినందుకు పశ్చాత్తాపపడెను. సన్యాసి మొదట రాన రాకచే తానెట్లు మోసపోయెనో, సన్యాసి చందాలకు వచ్చుట, మరిద్దరితో కలిసి భోజనమునకు వచ్చెదనని మాటలు తాను గ్రహింపలేక మోసపోవుట మొదలైనవి అతనికి ఆశ్చర్యం కలుగజేయెను. భక్తులు పూర్ణముగా సద్గురువును శరణు వేడినచో వారు తమ భక్తుల ఇండ్లల్లో శుభకార్యములను సవ్యముగా నెరవేరునట్లు జూచెదరు అనునది ఈ కథ వల్ల స్పష్టపడుచున్నది. దేవుగారి ఇంటికి సంతర్పణకు వస్తానని చెప్పాడు, బాబావారే వచ్చాడు. అంతకుముందు నెల రోజుల ముందు ఒక అతను వచ్చి చందాల కోసం అడిగాడని చెప్పి తర్వాత నెల తర్వాత వస్తే అతనే వచ్చాడు అనుకున్నాడు. కానీ బాబా నేను ముగ్గురితో నీ సంతర్పణలో పాల్గొంటాను అనే విషయమే దేవు మర్చిపోయాడనమాట. బాబావారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. బాబావారు వస్తారు అంటే సాక్షాత్ బాబావారే రారు, ఎవరు రూపంలో అయినా కూడా ఆయన రావచ్చు. ఆయన్ని మనం గుర్తించగలగాలి. అదే ఈ కథలోని నీతి. హేమడ్ పంత్ ఇంట హోలీ పండుగ భోజనం. ఇక బాబా తన ఫోటో రూపమున సాక్షాత్కరించి భక్తుని కోరిక నెరవేర్చిన మరొక కథ చెప్పెదము. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం హోలీ పండుగ నాడు వేకువజామున హేమడ్ పంత్కొక దృశ్యం కనిపించెను. చక్కని దుస్తులు ధరించి సన్యాసి వలె బాబా కాన్పించి నిద్ర నుండి లేపి ఆనాడు భోజనమునకు వారింటికి వచ్చెదనని చెప్పెను. ఇట్లు తనను నిద్రించ నిద్ర నుంచి లేపినది కూడా కలలోని భాగమే. నిజముగా లేచి చూసుసరికి సన్యాసి గాని బాబా గాని కనిపించలేదు. స్వప్నమున బాగుగా గుర్తుకు తెచ్చుకొనగా సన్యాసి చెప్పిన ప్రతి మాట జ్ఞాపమునకు వచ్చెను. బాబా గారి సహ సహవాసము ఏడు సంవత్సరముల నుండి ఉన్నప్పటికీ, బాబా ధ్యానము నెల్లప్పుడూ చేయుచున్నప్పటికీ బాబా తన ఇంటికి వచ్చి భోజనం చేయునని అతడనుకొనలేదు. బాబా మాటలకు మిగులు సంతసించి తన భార్య వద్దకు పోయి ఒక సన్యాసి భోజనమునకు వచ్చునుగాన కొంచెం బియ్యం ఎక్కువ పోయవలెనని చెప్పెను. అది హోలీ పండుగ దినము. వచ్చిన వారెవరని ఎక్కడి నుంచి వచ్చుచున్నారని యామ అడిగెను. ఆమె ననవసరముగా పెడదారి పట్టించక ఆమె ఇంకొక విధముగా భావింపకుండునట్లు జరిగినది జరిగినట్టుగా చెప్పి నెంచి తాను గాంచిన స్వప్నమును తెలియజేసెను. షిరిడీలో షిరిడీలో మంచి మంచి పిండి వంటలు విడిచి బాబా తన వంటి తన వంటి వారింటికి బాంద్రాకు వచ్చునా అని ఆమెకు సంశయం కలిగెను. అందులకు హేమాడ్ పంత్ బాబా స్వయముగా రాకపోవచ్చు, కానీ ఎవరినైనా పంపవచ్చును. కనుక కొంచెం బియ్యం ఎక్కువ పోసినచో నష్టం లేదనెను. మధ్యాహ్న భోజనమునకై ప్రయత్నములన్నీయూ చేసిరి. మిట్ట మధ్యాహ్నమునకు సర్వము సిద్ధమయ్యెను. హోలీ పూజ ముగిసెను. విస్తుల్ విస్తుళ్ళు వేసిరి వేసిరి ముగ్గులు పెట్టిరి. భోజనమునకు రెండు పంక్తులు తీర్చిరి. రెండింటి మధ్య నొక పీట బాబా కొరకు అమర్చిరి. గృహములోని వారందరూ కొడుకులు, మనవళ్ళు, కుమార్తెలు, అల్లుండ్లు మొదలగు వారందరూ వచ్చి వారి వారి స్థలములు అలంకరించిరి. వండిన పదార్థములు వడ్డించిరి. అందరూ అతిథి కొరకు కనిపెట్టుకొని యుండిరి. పన్నెండు గంటలు దాటి దాటినప్పటికీ ఎవరూ రాలేదు. తలుపు వేసి గొండ్లెము పెట్టిరి. అన్నశుద్ధి అయ్యెను, అనగా నెయ్యి వడ్డించిరి. భోజనమును ప్రారంభించుటకిది ఒక గుర్తు. అగ్నిహోత్రునకు శ్రీకృష్ణునకు నైవేద్యము సమర్పించి అందరూ భోజనము ప్రారంభింపబోవుచుండగా మేడమెట్లపై చప్పుడు వినిపించెను. హేమాడ్ పంత్ వెంటనే పోయి తలుపు తీయగా ఇద్దరు మనుషులచ్చట నుండిరి. ఒకరు అలీ మహమ్మద్, వేరొకరు మౌలానా ఇస్ము ఇస్ముజావర్. ఆ ఇరువురు వడ్డనమంతయు పూర్తియై అందరును భోజనం చేయుటకు సిద్ధముగా నుండుటను గమనించి హేమాడ్ పంత్ను క్షమించమని కోరి ఇట్లు చెప్పిరి. భోజన స్థలము విడిచిపెట్టి మా వద్దకు పరిగెత్తుకొని వచ్చితివి. తక్కినవారు నీ కొరకు చూచుచున్నారు. కావున ఇదిగో నీ వస్తువును నీవు తీసుకొనుము. ఆ తరువాత తీరుబడిగా వృత్తాంతమంతయు తెలిపెదము. అట్లనచు తమ చంకలోని నుంచి ఒక పా ఒక పాత వాత వార్తాపత్రిక కట్టిన పటమును విప్పి టేబుల్ పైన పెట్టిరి. హేమాడ్ పంత్ కాగితము విప్పు చూచుసరికి అందులో పెద్దదియగు చక్కని సాయిబాబా పటముండెను. అతడు మిగులు ఆశ్చర్యపడెను. అతని మనసు కరిగెను. కండ్ల నుండి నీరు కారెను. శరీరము గగుర్పాటు చెందెను. అతడు వంగి పటములోనున్న బాబా పాదములకు నమస్కరించెను. బాబా ఈ విధముగా తన లీలచే ఆశీర్వదించెనని అనుకొనెను. గొప్ప ఆసక్తితో నీకా పటమెట్లు వచ్చెనని అహమ్మ అలీ మహమ్మద్ను అడిగెను. అతడా పటము యొక్క యంగడిలో కొంటిననియు దానిని సంబంధించిన వివరములన్నీ తరువాత తెలియజేసెదననెను. తక్కిన వారు భోజనమునకు కనిపెట్టుకొని యుండుటచే త్వరగా పొమ్మని అనెను. హేమాడ్ పంత్ వారికి అభినందనలు తెల్పి భోజనశాలలోకి బోయెను. ఆ పటము బాబా కొరకు వేసిన పీట పీటపై పెట్టి వండిన పదార్థములన్నీ వడ్డించి నైవేద్యములు పెట్టిన పిమ్మట అందరూ భుజించి సకాలమున పూర్తి చేసిరి. పటములో నున్న బాబా యొక్క చక్కని రూపమును జూచి అందరూ అమితానందభరితులైరి. ఇదంతయు నెట్లు జరిగెనని ఆశ్చర్యపడిరి. ఈ విధముగా బాబా హేమాడ్ పంతకు స్వప్నములో చెప్పిన మాటలను నెరవేర్చి తన వాగ్దానమును పాలించుకొనెను. ఆ ఫోటో వివరములు అనగా నది అలీ మహమ్మద్ కెట్లు దొరికెను, అతడెందుకు తెచ్చెను, దానిని హేమాడ్ పంతుకు ఎందుకిచ్చెను అనునది వచ్చే అధ్యయనంలో చెప్పుకొందుము. శ్రీ సాయినాథాయ నమః. నలభై అధ్యయనం సంపూర్ణం. సద్గురుం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం.